ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలపాలదేశం. శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈరోజు కనకదుర్గమ్మవారు శ్రీ లలితా త్రిపురసుందరీ దేవిగా దర్శనమిస్తారు. ఈ అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్రాది దేవతగా వేంచేసి తనని కొలిచే భక్తులను, ఉపాసకులను అనుగ్రహిస్తారు. శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేతపట్టుకొని శివుని వక్షస్థలంపై కూర్చుని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు త్రిపురేశ్వరుండుగా, శ్రీ అమ్మవారు త్రిపుర సుందరీ దేవిగా భక్తుల చేత పూజలు అందుకుంటారు.